నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఆర్థిక పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. సంఘంలో మీ మాటకు విలువ, గౌరవాలు పెరుగుతుంటాయి. అనాలోచితమైనటువంటి నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ యజ్ఞనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు ఆస్తి వివాదాలు తీరిపోతుంటాయి. ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో కుటుంబ సభ్యుల యొక్క సలహాలను తీసుకునే ప్రయత్నం చేయండి. విద్యార్థులకు సానుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. మిథున రాశి వాళ్లకు ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతుంటాయి. వివిధ రూపాల్లో కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. పిల్లల యొక్క విద్యా ఉద్యోగ అవకాశాలు సంతోషాన్నిస్తుంటాయి. దూర ప్రయాణాలు చేసేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విద్యా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి విశేషమైనటువంటి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు ఈరోజు అనుకోకుండా కొంతమంది ముఖ్యులను కలుసుకునేటటువంటి అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. సంపాదించినటువంటి ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు సంఘపరమైనటువంటి వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. విందు వినోదాలు ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు కొద్దిగా ఆందోళనకు గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ యోగ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ నృసింహస్వామి వారి కరాలంబ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు జీవిత భాగస్వామితో కలిసి ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఆర్థిక పరిస్థితులు నెమ్మది నెమ్మదిగా మెరుగవుతుంటాయి. ఆస్తి వివాదాలు తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. విలువైనటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. తులారాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో అప్పుల భారాలు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వివిధ రకాల బాధ్యతలను చేపట్టగలుగుతుంటారు. అందివచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ అమ్మవారి నవరత్న మాలికా స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఎంత కష్టపడితే అంత ప్రయోజనాలు పొందగలుగుతుంటారు. అప్పుల భారాలు, బాధలు ఇబ్బంది పెడుతుంటాయి. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకస్మికమైనటువంటి ధనము, వస్తులాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. పలు రకాల ఆహ్వానాలు అందుకునే పరిస్థితి కూడా ఉంటుంది. చేపట్టిన అన్ని పనులు సమయానుకూలంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. స్నేహితుల యొక్క సహకారాలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు రంగు పుష్పాలతో పూజించండి. మకర రాశి వాళ్లకు రాజకీయపరమైనటువంటి కళా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆహ్వానాలు అందుతుంటాయి. సన్మానాలు, సత్కారాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ప్రయాణాల వలన పనులు పూర్తి అవుతుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించాలి. కుంభరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. దీర్ఘకాలికమైనటువంటి అప్పుల బాధలు కొన్ని తగ్గిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. క్రయ విక్రయాలతో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణమైన సహకారాన్ని పొందగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారిని తులసీ దళములతో పూజించండి.
మీనరాశి వార్లకు పెట్టుబడులు వివిధ రూపాల్లో లాభాలను కలగజేస్తాయనేటటువంటి ఆశలు పెరుగుతుంటాయి. ఆదాయము ఖర్చులు సమానంగా ఉంటాయి. నూతనమైనటువంటి ఒప్పందాలను కుదుర్చుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థిక ఆరోగ్య పరిస్థితుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.